హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga YouTube channel. ఈరోజు బిస్కెట్లు చేస్తున్నానండి. బిస్కెట్లు అనేవి చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. ఎగ్గేసి చేస్తారు, కోడిగుడ్లు లేకుండా చేస్తున్నాను. ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. ఉప్మా నూక సూజీ రవ్వ కొంచెం, పచ్చి కొబ్బరి కొంచెం, 2 స్పూన్లు, బాదం పప్పు జీడిపప్పు కొంచెం పౌడర్ కింద నూరుకుని పేస్ట్ కింద కూడా వేసుకోవచ్చు. పౌడర్ కింద నూరేస్తున్నాను. కొంచెం హెల్త్గా గోధుమ పిండి, మైదా, గోధుమ పిండి, గోధుమ నూక. ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. మిక్సీ పట్టేసాను, ఇది వేస్తున్నాను పౌడర్. తీపి బట్టి స్వీట్నెస్ని బట్టి వేసుకోండి పంచదార కూడా. ఒక స్పూన్ నెయ్యి, ఎక్కువ కాదు, ఒక స్పూన్. ఓకేనండి. పాలు కొంచెం కాసి చల్లారి పోసిన పాలండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇది బాగా కలుపుకోవాలండి. ఇలాగా కోడిగుడ్డు కూడా చేసుకుంటారు, కానీ ఇలా కూడా చేసుకొస్తే చాలా బాగుంటాయి, గుల్లగా టేస్ట్గా ఉంటాయి. ఇందులో నువ్వులు కూడా వేసుకుంటారండి కొంచెం. ఇంకైతే నువ్వులు అయితే వేయట్లేదు నేను, అది మన ఇష్టం. మనం చపాతీల పిండిలో కలిపేసుకోవటం అండి. కొంచెం యాలకుల పొడి వేద్దామండి. పంచదార వేసి నూరేసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అండి. ఇది ఇలా కలిపేసుకునండి. కొంచెం నెయ్యి ఇలా వేసేసుకుని గాలి తగలకుండా ప్లేట్ మూతేసుకుందాం. ఓకేనండి. ఇదో 10 నిమిషాలు ఇలా ఉంచేద్దాం, అప్పుడు బిస్కెట్లు వేద్దాం. ఓకేనా? ఫ్రీడమ్ వాడుతున్నామండి డీప్ ఫ్రైలకి. కూరలకేమో గాను నూనె, అదే నువ్వుల నూనె. ఫ్రీడమ్ రైస్, రైస్ కాదు ఫ్రీడమ్, కానీ బాగానే ఉంటుందండి ఇది స్మెల్ గట్ట అయితే. 10 నిమిషాలు అయిపోయిందండి. ఎలా ఉందో చూద్దాం. ఆయిల్ కాలుతుంది, కొంచెం నెయ్యి రాసుకుని చెక్క మీద అయితే అలా అంటుకుంటుంది అనేసి. మాకు వంటగది చాలా ఇరుకండి బాబు, అందుకనేసి ఇలా పడవలసి వస్తుంది. మీరు అంతేనా? కామెంట్లో చెప్పండి. ఇలా మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ కట్ చేసుకోవచ్చండి. మరి దలసరి అయితే కొంచెం ఏగడం కష్టం అవుతుందేమో అనేసి ఇలా తీసుకుని ప్రిపేర్ చేసేసుకుంటామండి. మీకు మొత్తం గోధుమ పిండితోనే కావాలంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. కొంచెం వేగాక ఇలా తిరగేసుకో. మైదా అక్కర్లేదనుకుంటే మొత్తం గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. ఓకేనండి. కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుద్ది. మనం బయట కొనుక్కునే కన్నా వీలున్నప్పుడు ఇలా వండుకుంటే పిల్లలకు మంచిది కదండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఉన్నాయి కూడా వేసాక మీకు చూపెడతాను. ఓకేనండి. లాస్ట్ వాయ చల్లారాక కరకరలాడితే భలే ఉంటాయండి కొట్టుకాడ కొనుక్కునే బిస్కెట్ల కన్నా మనకి. ఇంకా లాస్ట్ పిండి ఉంటాం ఇలాగా చపాతీ కింద చేసేస్తే కట్ చేయటం అవ్వలేదండి అది. మీరు అంతేనా? నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే బిస్కెట్లు. ఒక కప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు కొబ్బరి, 1 స్పూను బాదం పప్పు జీడిపప్పు పౌడర్, ఓ 2 స్పూన్లు నెయ్యి, కొంచెం కాసిన పాలు. ఎలా వచ్చినాయి అన్నది నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటాయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్లు. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.